ప్రపంచంలో కోటీశ్వరులకైనా, చిన్నవారికైనా, పేదవారికైనా, ధనికులకైనా, ఎవరికైనా సరే ఆయన ఇచ్చేది న్యాయంగా ఇస్తాడు. అందరికి ఒకే వాతావరణం ఇస్తాడు, అందరికి ఒకే సూర్యుడు, ఎండ, అందరికి ఒకే నీరు, ఒకే గాలి. చూసారా, ఎవడైనా ఇది పీల్చాల్సిందే. అందరికి 24 గంటలే ఇచ్చాడు. ఇదే 24 గంటలు ఒకడు వాడుకొని బాగా కోటీశ్వరుడు అయ్యాడు. ఇదే 24 గంటలు వాడుకొని దరిద్రుడు కూడా అయ్యాడు. ఒకడు కేవలం ఈ సెల్ ఫోన్ లో ఆటలకో, వ్యర్థమైన అశ్లీలమైన వాటిని చూడడానికో వేస్ట్ గా గంటలు గంటలు ఖర్చు పెట్టేసుకుంటాడు. 24 గంటల్లో ఊరికినే 4-5 గంటలు వాడేసుకుంటాడు. ఇంకొకడు పోసుకోలు మాటలు చెప్పుకోవడానికే వాడేసుకుంటాడు. ఇంకొకడు సోమరై అదే సమయాన్ని మరలా పగలు టిఫిన్ చేసి మరలా పడుకుంటాడు. ఈ సమయాన్ని నిద్రపోవటానికి లేదా వేస్ట్ వేస్ట్ మాటలు మాట్లాడుకోవడానికి, అపహాస్యం చేసుకోవడానికి వ్యర్థంగా ఖర్చు పెట్టుకొని తీరా తిరిగి వచ్చేసరికి గంటలు కాదు, రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు ఊరికినే ఖర్చు అయిపోతాయి.